అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నిజాన్ని నిర్భయంగా మాట్లాడడానికి కూడా ధైర్యం ఉండాలి. అందులో తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఎందుకంటే తిరుగులేని ఆధిక్యంతో ప్రజలు అధికారంలో కూర్చోబెట్టారు. ఇలాంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడాలంటే కూడా తెగింపు ఉండాలి, ధైర్యం ఉండాలి. దాదాపుగా మీరు ఒక 1 ఇయర్గా నా వీడియోస్ చూసుకోండి, నేను చెప్పిన ప్రతి అంశము కరెక్ట్. అందులో నాకు గొప్ప ఏం కాదు, కేవలం నేను ఉండేటటువంటి ప్రజలతో మమేకమయ్యేటటువంటి విధానం, సామాన్యుడి దగ్గర నుంచి కోటీశ్వరుడు వరకు, నిరుద్యోగి దగ్గర నుంచి ఉన్నత ఉద్యోగం చేసే వాళ్ళ వరకు నేను ఆ విధమైనటువంటి కమ్యూనికేషన్ ఏర్పాటు చేసుకొని వాళ్ళ అభిప్రాయాల్ని మీకు చెప్తాను. ఇంకా చెప్పాలంటే నా సబ్స్క్రైబర్స్ చాలా తెలివిగల వాళ్ళు, ప్రతి ఒక్క అంశాన్ని వివరంగా వాళ్ళ ఓపిక అయితే నేను రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. చాలా ఓపికగా కామెంట్స్ పెడతారు. వాళ్ళ నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ దీన్నంతా కలుపుకొని నా అభిప్రాయంగా నేను చెప్తాను. ఇక్కడ రియాలిటీ ఖచ్చితంగా మాట్లాడాలి, ఎవరో ఒకరైనా మాట్లాడాలి. అందరూ భజన చేసుకుంటా పోతుంటే తెలుగుదేశం పార్టీకి వాస్తవాలు తెలిసేటడానికి అవకాశం లేదు. 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత చాలా స్తబ్దత ఏర్పడిపోయింది. చాలామంది నాయకులు పరారైపోయారు. ఇంకేముందిరా తెలుగుదేశం పార్టీ. ఇక్కడ వాస్తవమైన విషయం ఏంటంటే, నాకైతే తెలుగుదేశం పార్టీ మీద సదాభిప్రాయం లేదు మొదటి నుంచి కూడా. పార్టీ పరిపాలన అంటే సూపర్, చంద్రబాబు నాయుడు గారంటే ప్రపంచంలో అలాంటి పాలకుడు ఉండడు, అవి రెండు తెలుసు నాకు. తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలన బాగుంటుంది, ఒక పాలకుడుగా చంద్రబాబు నాయుడు గారు నెంబర్ 1. కాకపోతే రాజకీయంగా తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అంత కరెక్ట్ కాదు. అయితే ఏంటంటే దీనికి కారణం ఆశ్రిత పక్షపాతం. వాడేమనుకుంటాడు, ఈడేమనుకుంటాడు, అల్లా వాళ్ళకి ఇస్తే ఇలా వాళ్ళ ఏమనుకుంటారు, ఇదే తంతు నాంచుడు. కరెక్ట్ అయిన వాళ్ళకి ఆ కరెక్ట్ అయిన పొజిషన్ రాదు. ఎంత ప్రయత్నించినా వాళ్ళలో కొంత నిర్వేదం ఉంటుంది. వాళ్ళు ఇక వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటుంటారు. గ్రౌండ్ లెవెల్లో పార్టీకి కష్టపడి పనిచేసేవాడికి కూడా ఎదురు దెబ్బలు ఉంటాయి. ఆడు కూడా సమయానుకూలంగా ఏదో నడిచిపోతుంటారు. ఇక్కడ పార్టీ ఎలా అధికారంలోకి వస్తుందంటే ప్రజలే తెచ్చుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చారు, ఆయన విధ్వంసం చేశాడు. ఇంకా ఆల్టర్నేట్ ఏముంది, చంద్రబాబు నాయుడు గారే. ఆయన్ని గెలిపించుకుంటే ఇవన్నీ సర్దుబాటు చేస్తాడు. మళ్ళా కొంచెం ఒక 10 రూపాయలు పోగు చేస్తే ఏదో ఒక పిచ్చోడు వచ్చి మళ్ళీ అధికారాన్ని లాక్కపోతాడు. కాబట్టి ఈ సైక్లింగ్లో నాకు తెలుగుదేశం పార్టీ మీద పెద్ద సదాభిప్రాయం లేదు. ఆ ఏముందలే, 2024లో మళ్ళీ వస్తారు జగన్ చేయకపోతే, మళ్ళీ 2029కి మళ్ళా పోతారు.
మళ్ళీ వస్తారు, అంతకంటే ఏడేం జరగదు, దీన్ని పట్టుకొని గుడ్డలు చించుకోవాల్సిన అవసరం లేదు అని అనుకున్నాను. ఇది నిజాయితీగా చెప్తున్నా నేను. 2019లో ఓడిపోయిన తర్వాత 2020 మార్చి ఫిబ్రవరి అనుకుంటాను, నాకు కొంతమంది మిత్రులు nara lokesh గారి గురించి చెప్పారు. నేను ఫస్ట్ అయితే నమ్మల. ఏముందయ్యా ఆయన కోర్టుకి పడగలెత్తున్నాడు, ఆయన గురించి ఏం మాట్లాడతావు, ఆయన mangalagiriలో ఏముంది చేసేది, ఆయన అనుకుంటే 10 నిమిషాల పని ఏమైనా చేయగలడు, ఆయన గురించి మీరు ఎందుకు అంత గొప్పగా మాట్లాడుతున్నారంటే, కాదన్నా ఒకసారి mangalagiriలో నువ్వు చూడు, నీకు పరిస్థితి అర్థం అవుతుంది అన్నారు. నేను ఒక చిన్న పని మీద mangalagiriకి వెళ్తా, విజయవాడకి వెళ్తా, mangalagiriకి వెళ్ళాను. అక్కడ కొన్ని కార్యక్రమాలు చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు రాజధానికి సంబంధించి విధ్వంసం సృష్టించున్నాడు, గందరగోళంగా ఉంది అక్కడ పరిస్థితి, కొంతమంది కొన్ని ఎంత ఉద్యమాలు చేస్తున్నారు, రైతులు రోడ్డును పడిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా అక్కడ nara lokesh గారు కొన్ని కార్యక్రమాలను యువతకు సంబంధించింది, వృద్ధులకు సంబంధించింది, మహిళలకు సంబంధించింది అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు అక్కడ నిర్వహిస్తున్నారు. అక్కడ ఆయన ఏం చేయబడలే, ఆ వ్యతిరేకత మీద మళ్ళీ గెలిచారు ఆయనే mangalagiriలో. కానీ అవన్నీ పక్కన పెట్టేసి ఆయన చేస్తున్నటువంటి పనులు చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం వేసింది. ఇది కదా కావాల్సింది. నేను చంద్రబాబు నాయుడు గారి కొడుకుని, బాలకృష్ణ అల్లుడిని, నందమూరి తారక రామారావు గారి మనవణ్ణి అని చెప్పేసి మా తాతలు నేతులు దాగారు, మా మూతులు వాసన చూడండి అనకుండా ఇతను ఇంత కన్స్ట్రక్టివ్గా అతను ఓడించినటువంటి నియోజకవర్గ ప్రజల కోసం ఇంత కష్టపడి పనిచేస్తున్నాడు, కసితో పనిచేస్తున్నాడు. కొన్ని గ్రామాలకైతే రోడ్లు కూడా ఆయనే సొంతంగా వేయించున్నాడు. ఆశ్చర్యపోయా నేను. ఒక క్రీడా ప్రాంగణం, అన్ని వీడియోలు పెట్టినాను చూడండి, అంటే లేటెస్ట్గా పెట్టాను, అప్పుడైతే నేను పెట్టలేదు. అరే ఆశ్చర్యపోయా నేను. ఇంత విశాల దృక్పథంతో తెలుగుదేశం పార్టీకి పనిచేసే నాయకులు ఎక్కడున్నారు, ఏ నియోజకవర్గంలో ఉన్నారంటే ఈయన్ని చూసి ఒక 50 మంది తయారయ్యారు నియోజకవర్గ ఇన్ఛార్జీలు. ఈయన ఏదైతే అక్కడ ప్రోగ్రామ్స్ చేస్తున్నాడో అన్న క్యాంటీన్లు, తర్వాత వచ్చి అనేక కార్యక్రమాలు చేనేత కార్మికులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఏదైతే వృత్తి విద్యా శిక్షణ ఏదైతే ఆయన ఇస్తున్నాడో అవి కూడా కొన్ని నియోజకవర్గాల్లో కందుకూరు, ఉదయగిరి, అంటే మెడికల్ క్యాంప్స్ నడపటం ఫ్రీగా, ఇట్లాంటివన్నీ వీళ్ళు కూడా చేస్తున్నారు. నేను ఆశ్చర్యపోయాను. తోపుడు బండ్లు కూడా ఇవ్వటం ఫ్రీగా. అంటే మీరు ఒకటి అర్థం చేసుకోండి, అతన్ని చూసిన తర్వాత పర్వాలేదు mangalagiri గెలుస్తాడు అని నేను అనుకున్నాను. ఆ తర్వాత యువగళం పాదయాత్ర, అనేక విమర్శలు. చాలామంది అనుకున్నది ఏంటంటే, అంటే పబ్లిక్ ఏముందలే అబ్బా, 4 రోజులు తిరుగుతాడు ఆగిపోతాడు, ఆయన పుట్టుకతోనే కోటీశ్వరుడు, ఆయన ఏంది పాదయాత్ర చేసేది, జగన్ని దాటి ముందుకు రావడం ఏంది, అసలు జగన్ నడవనిస్తాడా, అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తాడు, ఆయన పాదయాత్ర చేసేది ఏంది, ఇదంతా ఊరికే జరిగే పని కాదని చెప్పి కొంతమంది కూడా మాట్లాడారు. నేను పని కట్టుకొని కుప్పంకి వెళ్ళా. కుప్పంలో చాలా క్రౌడ్ ఉంది, నా వల్ల కాల చూడటానికి. చిత్తూరు నియోజకవర్గంలోకి ఎంటర్ అయిన తర్వాత అప్పటికే ఆయన ప్రచార వాహనాలు అయితేమి అన్నీ పీకేసి ఉన్నారు. ఆయన కుర్చీ వేసుకుని నిలబడి మాట్లాడుతున్నాడు ఒక దగ్గర. అంటే సరే ఒక చిత్తూరు రూరల్ మండలంలోకి వచ్చిన తర్వాత అక్కడికి పోయి ఆ దగ్గరగా చూద్దాం ఆయన్ని అని చెప్పి ఆయన 150 నుంచి 100 మంది లోపలే ఉన్నారండి. అందరూ భయపడే రావట్లేదు, చల్లా చెదురుగా కొట్టేస్తున్నారు పోలీసు వాళ్ళు. ఆయన ఒక మాట మాట్లాడాడు, ఇప్పటికీ నా గుండెల్లో నేను నిజంగా చెప్తున్నాను నిలిచిపోతాడు ఆయన పేరు. మీరందరూ నా వెనక రండి, వాళ్ళు కొడితే ముందు నన్ను కొట్టి రావాలా, పోలీసు వాళ్ళందరూ ముందున్నారు, వాళ్ళు ఆపుతున్నారు అక్కడ, మీరందరూ నా వెనక రండి అన్న, నా వెనక్కి వచ్చేసేయండి, నా వెనక్కి వచ్చేసేయండి, మన వాళ్ళంతా నా వెనక్కి రండి అని చెప్పి కొడితే వాళ్ళు ఏం సార్ నన్ను కొట్టు, మా వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అంటే నేను నిజంగా చెప్తున్నా ఆ రోజు నిర్ణయించు. చాలా ఉన్నాయి, నేను వీడియోస్ పెట్టున్నాను ఓల్డ్ వీడియోస్లో 1 year 1.5 year back చూడండి మీరు, కొన్ని విజువల్సే పెట్టున్నాను. నేను ఆ రోజు నిశ్చయించుకుంది ఏంటంటే బతికితే ఇలాంటి నాయకుడి కోసం బతకాలి, చస్తే ఇలాంటి నాయకుడి కోసమే చావాలి. మనమంటూ ఏదన్నా పొలిటికల్గా 10 మందికి నాకు తెలిసింది చెప్పాలి అనుకుంటే ఇలాంటి వ్యక్తి గురించే చెప్పాలి. ఇది నేను ఆ రోజు డిసైడ్ చేసుకున్నది. అంతవరకు నేనేం యూట్యూబ్లో అంత యాక్టివ్ కాదు, నేను వేరే ట్రావెల్ వీడియోస్ ఇంకా సైంటిఫిక్ రీజన్స్ అవన్నీ చేస్తునేవాడిని. కావాలంటే ఓల్డ్ వీడియోస్ చూడండి మరొకసారి మీరు. అక్కడి నుంచే పొలిటికల్ స్ట్రాటజీ, ఎలాగైనా సరే ప్రజలకి వాస్తవాన్ని తెలియజేయాలి. నా వంతుగా ఒక 10 ఓట్లు తెలుగుదేశం పార్టీకి పడ్డా చాలు. ఆయన ఇన్స్పిరేషన్గానే వేల మంది, లక్షల మంది ఈరోజు లోకేష్ వెంట నడిచారు. లోకేష్ గారి స్ఫూర్తితోనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని వాళ్ళకి తెలిసిన మార్గంతో, వాళ్ళకి తోచిన విధంగా 10 మంది గుమ్మిగూడుకొని ఏదన్నా ఒక కార్యం పట్టున్నప్పుడు అక్కడ కూర్చొని మాట్లాడి, అబ్బా లోకేష్ని చూడండిరా ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు, ఎంత సవాల్ విసురుతున్నాడు, నిలబడ్డాడు రా జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టి, మనం ఎంత అనుకోలేదు, మారుమూల ప్రాంతం వరకు వెళ్ళిపోయింది లోకేష్ గారి గురించి.
ఏ మారుమూల పల్లెటూరికి వెళ్ళండి, సూపర్ పిల్లోడు బాగా నేర్చుకున్నాడు, బాగా మాట్లాడుతున్నాడు, బాగా యాక్టివ్గా ఉన్నాడు, ఇంత మాత్రం అనుకోలేదు. జగన్మోహన్ రెడ్డి వేస్ట్, వాడికేం తెలియదు అసలుకి, ఎన్నన్నా తెలివిగల్లోడు కదా ఆ లోకేష్, వాళ్ళ నాయన అంత మంచి తెలివిగల్లోడు కదా, అంత బాగా చదువుకున్న బిడ్డ, ఈ బిడ్డ రావాలయ్యా. నేను పాదయాత్రలో నా ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరమైన ఆర్థిక పరిస్థితి, కానీ చిత్తూరు జిల్లా నుంచి ప్రకాశం జిల్లా వరకు ఎలాంటి సంబంధం లేకుండా, అంటే లోకేష్ గారి వాళ్ళతో ఎవరితో సంబంధం లేకుండా మేము తిరిగాం. అక్కడక్కడ కొంతమంది ప్రజలను అడిగాను, ఏంటి బాబు ఎందుకు వస్తున్నారు మీరు ఇక్కడికంటే, లోకేష్ గారిని చూడడానికి వచ్చామన్నా, ఒకసారైనా ఆయన కష్టాన్ని మేము చూడాలనుకుని వచ్చాం. అద్భుతం అన్న తెలుగుదేశం పార్టీకి ఒక వరం, ఒక వజ్రం లోకేష్ గారు. నిర్మోహటంగా చెప్తున్నాను, నాకేం అవసరం లేదు. ఎందుకనంటే నేను ఎప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరకు వచ్చి సెల్ఫీలు తీసుకొని లేకపోతే ఇంకోటి ఇంకోటి ఆశించే రకం కాదు. ఒకవేళ వాళ్ళు ఏదైనా నాకు ఇచ్చినా కానీ నాకు అనవసరం అవన్నీ. మీకు ఇంకా వాస్తవాలు కొన్ని చెప్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ పరిస్థితుల్లో నువ్వు ఒక ఇది చేస్తున్నావా నువ్వు అని చెప్పి మీరే ఆశ్చర్యపోతారనమాట. అంటే అవన్నీ తర్వాత చెప్తాను, నేను కొన్ని వాస్తవాలు నేను చెప్పలేను. అట్లా ఏంటంటే ఆయన వెంట ప్రకాశం జిల్లా చివరి వరకు నడిస్తే భలే ఉత్సాహం వచ్చేది. ఎందుకంటే ఆ జనాల్లో రెస్పాన్స్ చూసి ఒక అద్భుతమైన నాయకుడని. ఈరోజు 15% ఓట్ బ్యాంక్ తెలుగుదేశం పార్టీకి 15% ఓట్ బ్యాంక్ తెచ్చింది nara lokesh గారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని చూసో, లేకపోతే పొంగూరు నారాయణ గారిని చూసో, లేకపోతే యనమల రామకృష్ణుడు గారి గురించి చూసో, ఇంకొక ఆయన, అంటే వీళ్ళ పేర్లు ఎందుకు చెప్తున్నానో మీకు అర్థమైపోయి ఉంటుంది. వీళ్ళని చూసి కాదండి జనాలు వేసింది. 15% ఓట్ బ్యాంక్ అనేది ఈరోజు వాళ్ళకు వచ్చిన 55% ఓట్ బ్యాంక్లో 15% ఓట్ బ్యాంకు nara lokesh గారిని చూసే వేశారు. 135 స్థానాల్లో మీరు రాసి పెట్టుకోండి, 100 స్థానాలు nara lokesh గారి వల్లే గెలిచారంటే ఇంకా వేరే ఆలోచనే పెట్టుకోవద్దు. ఒకవేళ జనసేనతో పొత్తు కుదరకపోయి ఉండుంటే 110 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిండేది, ఇందులో ఏ మాత్రం సందేహం లేదు. ప్రతిపక్షంలో జనసేన ఉండేది. 110 తెలుగుదేశం పార్టీకి వచ్చుంటే మిగతా వచ్చి జనసేనకు వచ్చిండేది, బీజేపీకి 0, మహా అయితే వైఎస్ఆర్సీపీకి ఒక 5-6 వచ్చిండేది. నేను అక్షర సత్యం అండి, నా ఓల్డ్ వీడియోస్ చూడమని నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, నేను ఏది జరగద్దో, ప్రజలు ఏమనుకుంటున్నారో, ఇది నేనేమి ప్రెడిక్షనో లేకపోతే జాతకాలు చెప్పే వేణుస్వామిని కాదు, నేను ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారో నేను చెప్తున్నా. నేను అదే వాస్తవ రూపం ప్రతి ఒక్కటి చెప్తున్నాను. ఎన్ని తెలుగుదేశం పార్టీకి సీట్లు వస్తాయి, కేంద్రంలో బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయంటే చాలామంది నా మీద కామెంట్లు పెట్టారు, తిట్టారు, నీచాతి నీచంగా తిట్టారు. కానీ వాస్తవం అదే అయ్యింది.
ఈరోజు నేను వాస్తవాన్ని చెప్తున్నాను. nara lokesh అనే వ్యక్తి లేకపోయి ఉంటే ఈరోజు telugu desham party 52 స్థానాలతో ప్రతిపక్షంలో కూర్చోండేది, 30 స్థానాలలో జనసేన ఒక పక్క ఉండేది. nara lokesh అనే జనసేనకి telugu desham పార్టీకి పొత్తే లేకుండా ఉంటే 110 స్థానాల్లో telugu desham పార్టీ, మిగతా 65 స్థానాల్లో జనసేన ఉండుండేది. ఇది వాస్తవమైనటువంటి పిక్చర్. 65 కాదులే కానీ 60 స్థానాల్లో జనసేన ఉండేది. అంటే అంత రెవల్యూషన్ తీసుకువచ్చాడు జనాలు లోకేష్ గారు. ఇలా ఎంత చెప్పుకుంటా పోతే తక్కువే అవుతుంది. నేను భజన కొట్టాల్సిన అవసరం లేదు. నేను భజన కొట్టేవాడిని అయితే పోయి mangalagiri పార్టీ ఆఫీస్ దగ్గర కూర్చొని ఉంటా, నాకు అవసరం లేదు, వాళ్ళతో ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడైనా telugu desham party వాస్తవాలను గ్రహించండి. మీ దగ్గర ఒక వజ్రాయుధం ఉంది, ఒక నిప్పు కణిక ఉంది, దాన్ని దాచిపెట్టడానికి దయచేసి ప్రయత్నించకండి. ప్రజలలో nara lokesh గారి బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయొద్దు. అమరావతి బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీశారు, పోలవరాన్ని నాశనం చేశారు అని చెప్పడం కాదు. మీ పార్టీని మీరు నాశనం చేసుకోకండి. మీ దగ్గర ఒక డైమండ్ ఉంది, ఒక ఆయుధం ఉంది. ఆ ఆయుధం ప్రత్యర్థుల పాలిట శాపం, ప్రజల పాలిట వరం. nara lokesh గారిని జనజీవన స్రవంతిలో ఎప్పుడు ఉండేటట్టుగా ఈరోజు ఎంత ఆదర్శకరమైనటువంటి విధానం అండి. అక్కడ గెలిచాడు, రెండో రోజే ప్రజా దర్బార్ అని mangalagiriలో పెట్టేశాడు. వెళ్తాను ఒక 4-5 రోజుల్లో, చూద్దాం దాన్ని కూడా, ప్రజల రెస్పాన్స్ ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. దయచేసి telugu desham party అధిష్టానానికి విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, చాలామంది nara lokesh గారికి పార్టీ పగ్గాలు అప్పచెప్తారంటే అది కూడా జరగదని చెప్పి వీడియో పెట్టినా నేను, అది కూడా జరగల. దయచేసి ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసుకోమంటే చేసుకుంటాం. లోకేష్ గారిని పూర్తి స్థాయిలో రాజకీయంగా వినియోగించుకోండి. పరిపాలనా పరంగా మీరు చూసుకోండి, చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు, ఏం ఇబ్బంది లేదు. ప్రపంచ స్థాయి నాయకుడు, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా గాలిలో పెట్టాలి ఆయనకు తెలిసినంతగా ఇంకెవరికి తెలియదు. పరిపాలన పరంగా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు తీసుకోండి. 135 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంకా ఎమ్మెల్సీలు వస్తారు, మీరు చూసుకోండి. రాజకీయంగా మాత్రం nara lokesh గారిని పూర్తి స్థాయిలో ప్రజలకి అప్పచెప్పండి. దయచేసి telugu desham పార్టీని యువతరంతో నింపండి, telugu desham పార్టీలో స్ఫూర్తిని నింపండి. ఈ పార్టీ ఈ రాష్ట్రానికి అవసరం అండి. ఏదో మొహమాటం చేతనో లేకపోతే ఇంకోరు వల్ల ఇంకోరు బాధపడతారని మీరు లోకేష్ గారిని కానీ ఇంట్లో కూర్చోబెట్టుకుంటే భవిష్యత్తులో telugu desham పార్టీని కూడా ఇంట్లో కూర్చోబెడతారు జనాలు. అర్థం చేసుకోండి.
ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడలేను. నా ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏదన్నా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.